హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి మా అపార్ట్మెంట్లో పెట్టుకున్న బుజ్జి వినాయకుడికి నిమజ్జనం చేయబోతున్నాం. 5 రోజులు పూజలు అందుకుని ఈరోజు సండే నిమజ్జనానికి రెడీ అయిపోయాడు మా వినాయకుడు. ఫస్ట్ అయితే లడ్డూ పాట పెట్టారు. లడ్డూ పాడుకున్న వాళ్ళకి లడ్డు ఇచ్చి ఇంటికి పంపించి తర్వాత నిమజ్జనం చేసేస్తారు.
జై బోలో గణేష్ మహారాజ్ కే, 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 జై బోలో గణేష్ మహారాజ్ కే.
చూడండి, ప్రతిసారి మేము ఈ మట్టి వినాయకుడికి ఇలా నిమజ్జనం చేస్తాము. ప్రతిసారి ఇలానే చేస్తాం అన్నమాట. ఇలా చిన్నగా చేసేసుకుంటాము అందరము, అపార్ట్మెంట్ వాళ్ళందరం. కానీ పూజలు మాత్రం భక్తి శ్రద్ధలతో చేస్తాము. చాలా బాగా జరిగింది. 5 రోజులు కూడా పూజలు అందుకుని హ్యాపీగా వెళ్ళిపోతున్నారు వినాయకుడు. ఆయన దీవెనలు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని కోరుకుంటూ, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.